యుద్ధం భారత్ విజయం సాధించాలని, అలాగే మన భారతదేశంలో పౌరులకు కానీ సైన్యానికి కానీ ఎవరికి కూడా ఏ హాని జరగకూడదని ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఇక్కడికి అహోబిలం రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత అక్కడ ఎగువ అహోబిలంలో అక్కడ కూడా పార్కింగ్ చాలా ప్రాబ్లంగా ఉంది. అక్కడ ప్రాబ్లం కూడా అసలు కూడా అనా అంటే ఒక ఆర్డర్ లేదు, ఒక ఆర్డర్ లేకుండా ఎక్కడైనా, అలాగే ఎక్కడికి పోయినా డబ్బులు వసూలు చేయడం. ఒక గ్రామ పంచాయతీ అని అక్కడ నూట యాభై రూపాయలు, అక్కడ ఫారెస్ట్కి సంబంధించిన వాళ్ళు ఒక సెవెంటీ రూపీస్ తీసుకున్నారు, బిల్స్ ఇచ్చారు. బట్ ఎక్కడ కూడా ఒక డిసిప్లిన్ లేదు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎక్కడ కూడా మా మామూలు దర్శనానికి, ధర్మ దర్శనానికి చాలా కష్టం, వట్టినే ఆపేస్తున్నారు. ఎందుకు ఆపేస్తున్నారో తెలియదు. అలాగే టికెట్ తీసుకు టికెట్ తీసుకున్న వాళ్ళకి మాత్రం చాలా మంచిగా హాయిగా దర్శనం జరుగుతుంది. ముఖ్యంగా వివిఎల్ వివిఐపీలకైతే ఇక దాని గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ పోయినా తెలుగు రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. నేను చాలా ఇంకా చూడండి, ఇక్కడ ఇక్కడ కౌంటర్ పేరు లడ్డు లడ్డు కౌంటర్ అంట. లడ్డు కౌంటర్ ఏంటి? ప్రసాదం అని రాయాలి. లడ్డు కౌంటర్ ఏంటి? నాకైతే అర్థం అవ్వట్లేదు. అలాగే లడ్డు కౌంటర్, లడ్డు కౌంటర్ ప్రసాదం కౌంటర్ అని పెట్టాలి. అలాగే ప్రతి గుడిలో కూడా నేను అందరిని కూడా మన నాయకులు, రాజకీయ నాయకులను వేడుకుంటున్నాను. ఎందుకంటే మీరు చెప్తేనే చట్టాలు అవుతాయి, మీరు చెప్తేనే అన్ని జరుగుతాయి.
సరే, మీ బ్యాగ్లో పెట్టచ్చు.
కవర్. అలాగే వాళ్ళు పెడుతున్న చట్టాలు అవుతాయి. వాళ్ళకి ఎలాంటి ఎక్కడ పోయినా వాళ్ళకు ఇబ్బందులు ఏం జరగవు, ఎందుకంటే వాళ్ళను పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతారు. కానీ మాలాంటి సామాన్యులకు అందరికి కూడా చాలా కష్టం అవుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా ఒక ఆర్డర్లో లేవు. ఎక్కడ టోకెన్ తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ చెప్పులు విడవాలి అంటే మనకు ఎందుకు ఇట్లా మన సనాతన ధర్మం అని మన అందరం కూడా ఏదో అనుకుంటున్నాం. కానీ ఇక్కడ వచ్చిన మన హిందూ మన వాళ్ళకు డిసిప్లిన్ లేదు. అక్కడ ఈ ధర్మకర్తలు అని చెప్పి వాళ్ళు కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తారు, ఎందుకు ఆగుతున్నామో తెలియదు, ఎంతసేపు ఆపుతారో తెలియదు. ఆ దర్శనాల్లో గంటల గంటల క్యూలు, ఏ చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎగువ అహోబిలంలోకి వెళ్ళాము, అక్కడ పార్కింగ్ ప్లేస్ లోపల పూర్తిగా అసలు ఆర్డరే లేవు. కార్లు పెట్టారు, కొంతమంది అయితే కార్లు ఆల్మోస్ట్ ఆల్ దేవుని దగ్గర గుడి దాకా కూడా మెట్లున్నాయి కానీ లేకపోతే గుడి దాకా కార్లో వచ్చేట్టున్నారు. సో వాళ్ళకేమో అలా, మాకేమో ఇలా. ఇంకోటి ఎక్కడ కూడా మంచినీళ్ళ వసతి లేదు. చేతులు కడుక్కోవడం, కాళ్ళు కడుక్కోవడం దగ్గర చాలా ఆక్వర్డ్గా అగ్లీగా ఉంది. అది ఎవ్వరు కూడా మరి చూ చూడడం లేదు. సో ఈ వీడియో కూడా మీ అందరూ కూడా లైక్ చేయాలి. నాకు తెలిసి మీరు చూసి మీరు వెంటనే స్కిప్ చేస్తారని నాకు తెలుసు, ఎందుకంటే మీకు ఇట్లాంటి వీడియోలు నచ్చవు.
సో ఎందుకంటే మీకు ఈ సనాతన ధర్మం అంటే నచ్చదు, ఆ ఏ ధర్మం అంటే కూడా మీకు అసలు పెద్ద పట్టింపు ఉండదు. చూడంగానే వెంటనే స్కిప్ చేస్తారు, ఎందో గొప్ప అంటే మీరు చేయలేరు, ఇంకోటి చేస్తే ఒప్పుకోడు. సో కనీసం మనం గుళ్ళకు వస్తున్నప్పుడు కనీసం ఒక గుడి ముందర బొట్టు పెట్టడం, అలాగే ఆ బొట్టు పెట్టినప్పుడు మనం పది రూపాయలు ఇరవై రూపాయలు అడుగుతారు, వాళ్ళకు మనం ఇవ్వడం ఇవ్వడం ఇష్టం లేక ఇవ్వడం కూడా తీసుకోము. కానీ ఇక్కడ ఒక గుడికి వస్తే పూర్తిగా మనం అంతా తడిసిపోతున్నాం, తడిసి ముద్దయిపోతున్నాం. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ గుడికి వచ్చినప్పుడు మనం చూసుకోవాలి కదా, ఎవరు అంటే మామూలుగా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ కూడా పిల్లలతో వస్తారు. ఎక్కడ కూడా మంచినీళ్ళ వసతి లేదు, చెప్పులు ఎక్కడ విడవాలో తెలియదు. అలాగే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా సనాతన ధర్మంలో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే బొట్టు. వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టడం ఎవరు లేదు, బొట్టు ఎక్కడ ఉన్నదో తెలియదు. ఒక టోకెన్లు మాత్రం తీసుకోమని మాత్రం చెప్తారు అటు ఆలయ సిబ్బంది కానీ వీళ్ళు కానీ. సో మరి ఇది ఏం పరిస్థితి, ఇది ఎందుకు ఎందుకు మారదు? అందరం కలిసి మనం అందరం కలిసి ఇట్లానే మనకు రాజకీయ నాయకులు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళకి తెలిస్తేనే చట్టాలు అవుతాయి, వాళ్ళకు వాళ్ళు పట్టించుకోరు ఇట్లాంటివి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి పూర్ణ కుంభాలతో స్వాగతాలు లభిస్తాయి, ఎందుకంటే వాళ్ళని ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. నోట్లో వేసుకుని సో ప్రసాదం అహోబిలం మేము కింద దిగువ అహోబిలంలో ఉన్నాం, ఇప్పుడే దర్శనమైంది. సో మీరు కూడా వచ్చినప్పుడు ఇట్లాంటివి. నమస్తే రాజేంద్ర గారు, నమస్తే. ఇక్కడ ఏంటంటే ప్రతి ఆలయం దగ్గర అంటే ఇంకా పైన ఎగువ దాంట్లో అయితే ఇంకా చాలా కష్టం.
పైన అస్సలు బాలే.
మీరందరూ కూడా రాజకీయ నాయకులకు ఏదో విధంగా అంటే మన సమస్య తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళకు మన సమస్యలు మ్యాక్సిమం వాళ్ళు లైట్ తీసుకుంటారు, వాళ్ళకి ఇట్లాంటి పట్టింపే ఉండదు. కానీ మనకు చాలా రూట్లు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం అడగట్లేదు వాళ్ళను, జస్ట్ ఒక సౌకర్యాలు మాత్రమే, ఒక ఫెసిలిటీస్ మాత్రమే కల్పించమని అడుగుతున్నాం. ఎక్కడ కూడా ఒక ఆర్డర్ ఆర్డర్లో లేదు. సో అందరూ కూడా ఒక ఆర్డర్లో ఉండాలి. అలాగే బొట్టు పెట్టాలి గుడి దగ్గరకు రాగానే. అదే ఇప్పుడు
రేపు మళ్ళీ వచ్చేస్తాను.
విష్ణు అంటే విష్ణు సంబంధించిన నారాయణ సంబంధించిన గుడికి వస్తే మనకు నామాలు ఎలా పెడతారు, అలాగే శివుని దగ్గరకు వస్తే భస్మాలు ఎలా పెట్టుకుంటారు, ఇవన్నీ నేర్పించాలి. ఎవరు నేర్పిస్తారు? సనాతన ధర్మం గురించి చాలా మంది మాట్లాడతారు, బట్ గుళ్ళ దగ్గర వస్తే ఎలా ఉండదు తెలియదు నాయకులకు. మేమందరం ఏమనుకుంటున్నాం, నాయకులు ఏమంటే వీళ్ళు మీరు చేస్తారేమో చేస్తారేమో అనుకుంటున్నాం. కానీ ఇక్కడికి వచ్చినాక ఎంత కష్టం పార్కింగ్ దగ్గర, వాష్రూమ్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ లేదు. ఇక్కడ అహోబిలంలోనైతే ఎక్కడ వాష్రూమ్ వేయాలి చాలా ప్రాబ్లం. అందుకే ఇంకా మేము మాకంటే వదిలిపెట్టండి, ఎక్కడో ఒక చోట పోతాం. కానీ మహిళల సంగతి ఏంటి? సో ఇవన్నీ కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను చిన్న వీడియో చేస్తున్నాను. మీ అందరూ కూడా సహకరించండి, అందరూ కూడా మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో అందరూ కూడా రీచ్ అయ్యేటట్టు చేయండి. ముఖ్యంగా సనాతన సారథులకు అందరికీ కూడా చేరవేయండి. Thanks for watching your favourite talk show, Ramprasad talk show.